Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? అండ్ మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి చాలా మంచి డిజైన్స్ అయితే బ్లౌజులు చూపిస్తాను. అదేవిధంగా శారీ విత్ బ్లౌజెస్ కూడా చూపిస్తాను. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. మంచి మంచి డిజైన్స్ హై నెక్ కానీ మహానటి బ్లౌజ్ కానీ ఎలా బ్యాక్ సైడ్ నెక్ ఎలా చేంజ్ చేసుకుంటూ వేసుకోవచ్చు అనేది ఈ వీడియో. అదేవిధంగా మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం మరి. అండ్ శారీస్ కూడా చూసేద్దాం. చూసారు కదా. అండ్ ఇది కొంచెం నార్మల్ శారీ ఉంది, బట్ కింది వైపున అయితే మంచి డిజైన్ వచ్చిందండి. బార్డర్ ఇవ్వకుండా బంచెస్ లాగా డిజైన్ ఇచ్చిర్రు. ఇక్కడ చూడండి, మొత్తం ఇలానే ఉంటుంది జిగ్జాగ్ వర్క్ లాగా. పళ్ళు ఏమో దీనికి ఇక్కడ ఈ విధంగా వచ్చింది. అండ్ పళ్ళు ఏదైతే వచ్చిందో సేమ్ అదే విధంగా బ్లౌజ్ కూడా ఇచ్చారు అన్నట్టు మనకు పళ్ళు లాగానే. ఈ బ్లౌజ్ ఇక్కడ త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వేసానండి. జస్ట్ రౌండ్ నెక్ ఇచ్చేసి ఈ విధంగా జస్ట్ రౌండ్ నెక్ ఇచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే కొంచెం లెంత్ పెంచాను. అలా అయితే కొంచెం బాగుంటుంది. కొంచెం బ్లౌజ్ చీర సింపుల్గా ఉన్నప్పుడు కొంచెం బ్లౌజ్ ఎక్కువ కనిపించాలి అంటే కొంచెం హ్యాండ్స్ లెంత్ అనేది కొంచెం పెంచాను అన్నట్టు. ఈ విధంగా బాగుంది కదా, కట్టుకుంటే చాలా బాగుంటాయి ఇలాంటి శారీ. ఈ శారీ అయితే ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. అండ్ చీరను బట్టి మనం డిజైన్ చేసుకోవాలండి, అలా అయితేనే బాగుంటుంది. ఇది చూడండి, క్రీమ్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ మొత్తం ఇట్లా శారీస్కి అయితే ఇట్లా మొత్తం చీర మొత్తం ఇట్లా బంచెస్ వచ్చింది డిఫరెంట్ డిఫరెంట్ కలర్తో. దాంట్లో ఇంకా పింక్ హైలైట్ అయింది. క్రీమ్ కలర్ శారీకి పింక్ హైలైట్ అయింది కాబట్టి దీనికి బ్లౌజ్ పింకే తీసుకున్నాం అన్నట్టు. Cream and pink combination highlight ఉంటుంది. బ్యాక్ ఓపెన్ అండి, ఇక్కడ చూడండి బ్యాక్ ఓపెన్. అదేవిధంగా ప్రింట్స్ కట్ బ్లౌజ్ ఇది, ప్రింట్స్ కట్తోనే స్టిచ్చింగ్ అనేది చేశాను అన్నట్టు. అండ్ ఇక్కడ నెక్ చూడండి, కొంచెం పార్ట్ లాగా వచ్చేసి ఇక్కడ వచ్చేసి కొంచెం షేప్ ఇచ్చేసాను ఇలా. ఈ హ్యాంగింగ్స్లో మీకు ఏర్పడుతుందో లేదో ఇక్కడ ఈ విధంగా చూడండి. ఇక్కడ వచ్చేసి కొంచెం ఈ నాడ కట్టేటప్పుడు మనకు ఇట్లా కొంచెం దగ్గరకు వచ్చినట్టు ఉంటుంది. పై వైపున మళ్ళీ సేమ్ ఈ విధంగా వస్తుంది అన్నట్టు. షేప్ అయితే చాలా బాగుంటుంది. పాట్ పాట్ నెక్ ఉంటుంది చూడండి, ఆ టైప్. అండ్ ఫ్రంట్ వైపున సేమ్ అదే పాట్ నెక్ లాగానే ఇచ్చేసాను. కొంచెం స్క్వేర్ వచ్చేసి ఇట్లా కొంచెం రౌండ్ వచ్చేటట్టు ఇక్కడ చూడండి ఈ విధంగా అనేది చూసారు కదా, ఇలా ఇచ్చేసాను అన్నట్టు. ఈ చీరకు ఈ బ్లౌజ్ అయితే హైలైట్ అవుతుంది. ఇలాంటి బ్లౌజ్ పెంక్ అలంకారి బ్లౌజులు మనం డిజైన్ అంటే స్టిచ్చింగ్ చేయించుకున్నాం అనుకోండి, హ్యాంగింగ్స్ కూడా చూడండి ఎన్ని ఇచ్చాను అంటే చాలా వాటికి వేసుకోవచ్చు. అది మనం క్రీమ్ ఇదే చీర కానీ ఏమి ఉండదు, చాలా శారీస్కి పేర్ చేసుకొని వేసుకోవచ్చు. ఒక్కటి ఉంటే ఇలా అన్నట్టు చూడండి, నా చీరకు కూడా మ్యాచ్ అయింది. ఇలా చాలా వాటికి వేసుకోవచ్చు అన్నట్టు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్ కూడా కొంచెం డిఫరెంట్గా అంటే డిజైన్ చేశాను. అంటే ఇవి ఎక్కువ శారీస్కి యూజ్ చేస్తాం కాబట్టి మనం కొంచెం రన్నింగ్ మోడల్ నెక్స్ పెట్టించుకుంటేనే బాగుంటుంది. అదేవిధంగా ఇది కూడా కొంచెం యాష్ అండ్ బ్లూ పింక్ షేడెడ్లో వచ్చింది బ్లౌజ్ అయితే.
అంటే చీర మొత్తం ఇలా వచ్చింది. కింది వైపున చూడండి ఫ్లవర్ ఎంత బాగా వచ్చిందో. ఇది లెనిన్ కాటన్ అండి, చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు కూడా మంచి లుక్ వచ్చింది దీనికి, పళ్ళు కూడా మంచి గ్రాండ్గా ఇచ్చారు ఇలా చిన్నగానే. అండ్ కింది వైపున బుట్టీస్ ఎక్కువ వచ్చినాయి కాబట్టి నాకు బాగా నచ్చింది. అండ్ పైన వైపున ఇట్లా సిల్వర్తో బార్డర్, కింది వైపున కూడా బార్డర్. ఇది శారీ మొత్తం. అండ్ మొత్తం ఇప్పి చూయించాల్సిన అవసరం ఏం లేదు, మీకు క్లియర్గానే అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. దీనికైతే ఈ బ్లౌజ్ అనేది ఇచ్చారన్నట్టు. అండ్ దీన్ని అయితే చాలా డిఫరెంట్గా డిజైన్ చేశాను. ఏదైతే బార్డర్ వచ్చిందో ఇక్కడ చూడండి, ఏదైతే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ని ఇక్కడ షోల్డర్ పైన పెట్టేశాను. హై నెక్ బ్లౌజ్ అంటే మహానటి బ్లౌజ్ ఇది. ఇక్కడ షోల్డర్ పైన పెట్టేసి జస్ట్ ఎగ్ టైపు మనం ఈ డిజైన్తో మా చిన్నగా డ్రాప్ లాగా ఇట్లా అయితే నేను వాటర్ డ్రాప్ టైపు ఈ విధంగా అయితే బ్యాక్ సైడ్ ఈ విధంగా నెక్ ఇచ్చేసాను. వెనకాల ఏ నెక్ అన్నా పెట్టించుకోవచ్చు, అది మన చాయిస్. ఇక్కడ చూడండి హ్యాండ్స్కి ఏదైతే వచ్చిందో బార్డర్, సేమ్ ఇంకో బార్డర్ ఉన్నదేమో నేను ఇక్కడ షోల్డర్ పైన వేసేసాను. అసలు బ్యాక్ సైడ్ నుంచి లుక్ అయితే చాలా బాగుంటుంది అన్నట్టు. వేసుకున్నప్పుడు మనం హై నెక్కి ఇలా ఎలా ఏదైనా హైలైట్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అదేవిధంగా ప్రిన్స్ కట్ ఫ్రంట్ వైపున కొంచెం డైమండ్ షేప్ షేప్ ఇచ్చేసాను అన్నట్టు. ఇది కూడా ప్రిన్స్ కట్ బ్లౌజే, హై నెక్ బ్లౌజ్ కదా. ఫ్రంట్ వైపున ఇక్కడ చూడండి ఈ నెక్ ఫ్రంట్ వైపున కొంచెం బ్రాడ్గా ఇస్తే ఏమవుతుందంటే మనం వేసుకున్నప్పుడు మనం బ్యాక్ సైడ్ ఎలాగో హై నెక్ వేసుకుంటాం కదా, ఫ్రంట్ వైపున ఆ లుక్ అనేది చాలా బాగుంటుంది అన్నట్టు. ఈ విధంగానే ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా హై నెక్కే, ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒకసారి చూపించాను. ఇది ఓవరాల్ బ్లౌజ్ బాగుంది కదా. నాకైతే నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇలా బార్డర్ ఏమన్నా వచ్చిందంటే ఎంత సింపుల్ శారీస్ అయినా సరే ఇట్లా ఎక్కడన్నా ఒక చోట హైలైట్ చేయించండి, చాలా అంటే చాలా లుక్ అయితే సూపర్ ఉంటుంది. బ్లౌజ్ చూస్తుంటే నాకైతే వేరే లెవెల్లో నచ్చేసింది ఇది. ఇది అండ్ ఈ బ్లౌజ్ అండ్ శారీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దీంట్లో ఏది నచ్చిందో అది కూడా కామెంట్ చేయండి. ఇంకొకటి ఇది కాటన్ శారీ అండి, ఇది మీషోలో తీసుకుందే. ఎవరికైనా లింక్ కావాలంటే కామెంట్ చేయండి, పెడతాను. బట్ తెలిసిన అక్క వాళ్ళది అన్నట్టు, అందుకని చెప్పేసి అంత అంటే ఖచ్చితంగా చెప్తున్నా ఖచ్చితంగా చెప్తున్నాను అన్నట్టు. బ్లూ కలర్ అంటే బార్డర్ అంటే మనకు పళ్ళు వచ్చేసింది బ్లూ కలర్తో ఇట్లా పళ్ళు, సేమ్ ఇదే విధంగా బ్లౌజ్ వచ్చింది. బట్ బ్లౌజ్ చాలా చిన్నగా ఇచ్చిండు, అందుకని చెప్పేసి అక్క ఏం చేసిందంటే వేరే తీసుకుంది దీనికి, మళ్ళీ వేరే వాటికి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వేరే బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయించుకుంది. ఓవరాల్గా చీర అయితే ఇలా ఉంది. సమ్మర్ వేర్ చాలా బాగుంటుంది, ఎక్కువ ఏం ఉండదు, త్రీ ఫోర్ హండ్రెడ్లో వచ్చేస్తుంది ఇది. బాగుంది కదా ఈ అంటే చీరకు. ఇది కూడా హై నెక్ బ్లౌజే, మహానటి బ్లౌజే. ఇక్కడ చూడండి దీపం ఉంటుంది కదా, ఆ షేప్ షేప్ అనేది పెట్టాను దీనికి. కింది వైపున ఇక్కడ చూడండి కొంచెం దీపం లాగా, ఇది చూడండి కొంచెం దీపం లాగా ఉంటుంది చూడండి, దీపం షేప్ లాగా పెట్టాను. ఈ విధంగా అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి, అంటే కొంచెం బ్లౌజ్కి బ్లౌజ్కి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ నెక్ పెడతా పెట్టాలని చెప్పేసి ఈ విధంగా అయితే పెట్టాను. లుక్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ డోరీస్ కావాలంటే డోరీస్ వేసుకోవచ్చు, జస్ట్ ఇట్లా మనం రెండింటికి అటాచ్ చేసి పర్మనెంట్ డోరీ లాగా కూడా పెట్టేయచ్చు అన్నట్టు, అది మన చాయిస్. హై నెక్ అంటే మహానటి బ్లౌజే.
నేను ఎక్కువ హై నెక్ అంటూ ఉంటాను. అండ్ ఫ్రంట్ వైపున జస్ట్ రౌండ్ నెక్ ఇచ్చేసి ఇట్లా బ్రాడ్గా ఇచ్చేసాను ఇలా చూసారు కదా. ఇది కూడా కొంచెం షేప్ అట్లా రౌండ్ కాకుండా కొంచెం షేప్ ఇట్లా పార్ట్ ఉంటుంది చూడండి, ఆ షేప్ వచ్చేటట్టు ఇచ్చాను అన్నట్టు. హై నెక్ బ్లౌజ్ బాగుంది కదా, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. కాటన్ ఫ్యాబ్రిక్ అండి, ఇది కూడా కాటనే, సమ్మర్లో ఈజీగా వేసుకోవచ్చు అన్నట్టు ఈ విధంగా డిజైన్ చేయించుకున్నారు. ఇంకొక చీర ఆల్రెడీ ఇది మొన్న చూపించాను, అంటే కట్ వర్క్ చాలా రన్నింగ్ ఉన్నాయి ఈ శారీస్ అయితే. ఇప్పుడు కలర్ అయితే చాలా బాగుంది. ఓకే, ఇలా సేమ్ బార్డర్ వచ్చింది రెండు వైపులా. దీనికేమో ఈ చీరకేమో నేను ఇది కట్ వర్క్ బ్లౌజ్ అయితే డిజైన్ చేసేసాను. ఆల్రెడీ ఈ వీడియో పెట్టాను కట్ వర్క్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళి చూడండి, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. అండ్ హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇచ్చేసాను. చూసారు కదా, మొత్తం ఓవరాల్గా ఈ విధంగా కట్ వర్క్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఈ చీరకు సింపుల్గా బ్లౌజ్ అయితే ఈ విధంగా డిజైన్ చేసేసాను. నీట్గా కనిపిస్తుంది వేసుకుంటే, చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అక్కడక్కడ మొత్తం గోల్డ్ కలర్తో ఈ విధంగా పికాక్ అయితే మొత్తం డిజైన్ ఇచ్చేసారు. అండ్ ఓవరాల్ శారీ పై వైపున చిన్న బార్డర్ వచ్చింది, కింది వైపున కొంచెం బిగ్ బార్డర్. ఇది శారీ అండ్ బ్లౌజ్. బ్లౌజ్ ఇది గోల్డ్ కలర్ అంటే డైలీ వేరే. దీనికి కూడా చూడండి ఫ్రంట్ వైపున చిన్నగా లిటిల్ హార్ట్ ఇచ్చేసి పైపింగ్ ఏదైతే గోల్డ్ కలర్ ఉందో దీంట్లో ఆ గోల్డ్ కలర్ పైపింగ్ అనేది ఇచ్చేసాను. అండ్ షార్ట్ హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా పైపింగ్ ఇచ్చేసాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా సింపుల్గా స్క్వేర్ నెక్ ఇచ్చేసాను ఈ విధంగా. డోరీస్ అయితే దాదాపుగా అన్నిటికి ఇచ్చాను. కొంచెం నెక్ బ్రాడ్గా ఉంది కదా, డోరీస్ వేసుకుంటే ఈజీ ఉంటుందని చెప్పేసి అండ్ షోల్డర్కి ఇట్లా జారకుండా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే నేను ఇది చాలా వాటికి వేసుకుంటారు కాబట్టి ఈ బ్లౌజ్ని అయితే ఇలా డిజైన్ చేశాను. బాగుంది కదా, ఇది ఒకటి అన్నట్టు. దేని దానికి మనం ఎంత చీర సింపుల్ ఉన్నా సరే దానికి ఎలా బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది అనేది. ఇంకొకటి మనం అంటే ఎక్కువ శారీస్కి యూజ్ చేసేటి అయితే బ్లౌజులు ఇప్పుడు ఉన్న ట్రెండ్ కాకుండా మనకి రెగ్యులర్గా ఉండే ట్రెండ్ని బట్టి బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది. ఇది కూడా పెన్ కలంకారీయే, దీనికి కూడా చాలా శారీస్ మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు. అండ్ దీనికి కూడా నెక్ డిఫరెంట్గా డిజైన్ చేశానండి. బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ కింది వైపున కొంచెం రౌండ్ వచ్చేసి పై వైపున కొంచెం షేప్ దగ్గరకు వచ్చేటట్టు పెట్టాను. అండ్ ఇది కూడా పాట్ నెక్ లాగానే అని చెప్పేసి అనొచ్చు, కానీ కొంచెం కింది వైపున కొంచెం బ్రాడ్గా పెట్టేసి షోల్డర్ దగ్గర షేప్ అనేది ఇచ్చాను అన్నట్టు. అండ్ అలా ఇచ్చేసి ఇక్కడ డోర్ ఇచ్చాను. ఇక్కడ చూడండి అన్నిటికీ డోర్ ఇచ్చాను, ఎందుకంటే నెక్ బ్రాడ్గా పెడుతున్నాం కాబట్టి ఈ విధంగా డోర్ ఇచ్చాను. అండ్ ఫ్రంట్ వైపున కొంచెం స్టార్ నెక్ ఇచ్చేసాను, అది కూడా కట్ వర్క్ లాగా నెక్ ఇచ్చాను. ఇక్కడ చూడండి ఈ విధంగా వస్తుంది అన్నట్టు. కింది వైపున కొంచెం స్టార్ లాగా వచ్చేసి ఇక్కడ మనకు అంటే ఫ్రంట్ వైపున ఇక్కడ కొంచెం కట్ వర్క్ లాగా రెండు వైపున ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కదా ఇది, అందుకని చెప్పేసి కట్ వర్క్ వచ్చేటట్టు పెట్టాను. ఈ షేప్ అలా కనిపించాలి మనకు అని చెప్పేసి ఈ విధంగా పెట్టాను. అదేవిధంగా అంటే షార్ట్ హ్యాండ్స్ అంటే వీళ్ళు షార్ట్ హ్యాండ్స్ అడిగారు, ఫుల్ హ్యాండ్స్ కూడా బాగానే ఉంటుంది కానీ షార్ట్ హ్యాండ్సే పెట్టేసేయండి అన్నారు. వీటికి ఎక్కువ ప్లెయిన్ శారీస్ అట్లా మ్యాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, లేదంటే పట్టు చీరకు కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్. ఓవరాల్గా బ్లౌజులు అన్నీ ఇవి అన్నట్టు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అదేవిధంగా నచ్చినాయో లేదో అవి కూడా కామెంట్ చేయండి. నచ్చితే ఏ బ్లౌజ్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. And like and share, subscribe చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you అండి, thank you so much, thank you for watching. ఇలాగే సపోర్ట్ చేయండి. బాయ్.